Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఆయన తాజాగా ఒక వేడుకకి ముఖ్య అతిథిగా వెళ్ళబోతున్నారట. సౌత్ ఇండియా ఫిలిం ఫెస్టివల్ తొలి వేడుకకు మెగాస్టార్ చిరంజీవి గారు ముఖ్య అతిథిగా వెళ్ళబోతున్నారు. టాలీవుడ్లోని రెండు బడా సంస్థలుగా గుర్తింపు సంపాదించుకున్న ఆహా, పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఈ ఫెస్టివల్ని మొదటిసారిగా కండక్ట్ చేస్తున్నారు. ఇక ఈవెంట్లో సౌత్ ఇండస్ట్రీలోని టాప్ స్టార్స్ అంతా పాల్గొనబోతున్నారు. ఈ ప్రెస్టీజియస్ కార్యక్రమాన్ని లెజెండరీ యాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారు గెస్ట్గా నిర్వహిస్తున్నారట. ఈ సినిమా ఉత్సవం మార్చి 22న హైదరాబాద్ నోవాటెల్ హోటల్లో గ్రాండ్గా జరగబోతోంది. సౌత్ సినీ సెలబ్రిటీస్ పాల్గొనే ఈవెంట్ కోసం ఆడియన్స్ అంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈవెంట్లో నటీనటులతో అద్భుతమైన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఉండబోతుందని తెలుస్తోంది. రీసెంట్ యంగ్ సెన్సేషన్ చిరంజీవి గారికి వీరాభిమాని తేజ సజ్జా మెగాస్టార్కి ట్రిబ్యూట్గా అదిరిపోయే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నారట. ఇక చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. వశిష్ఠ డైరెక్ట్ చేస్తున్న చిత్రం శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటున్న విషయం విదితమే. ఇక ఇద్దరు ఉండగా మెగాస్టార్ గారితో ఒక మూవీని డైరెక్ట్ చేయాలని టాలీవుడ్ డైరెక్టర్లు అనుకుంటూ ఉన్నారు. తాజాగా బోయపాటి శ్రీను గారు ఈ విషయంపై మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు Tollywood all time evergreen hero. ఆయన ప్రస్తుతం వరుస మూవీలో యాక్ట్ చేస్తూ ఔరా అనిపిస్తున్నారు. నేను ఒక మూవీని ఆయనతో తీస్తాను. 200 కోట్ల సినిమా అది. టాలీవుడ్ రికార్డులన్నీ బద్దలైపోతాయి. కథ కూడా సిద్ధంగా ఉంది అంటారట బోయపాటి శ్రీను గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.